నమస్తే, welcome to M P C media. మన రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కాదు, కొంతమందిని, వాళ్ళు కొంతమందికి ఈ వీడియో చెప్తున్నా. వాళ్ళ ఒంటి మీద యూనిఫారం ఉందని అహంకారం, బలుపు, కొవ్వుతో బలిసి కొట్టుకుంటున్నారు. ఎందుకంటే బేసిక్గా మనకి ఏదైనా సమస్య ఉంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్తాం. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా న్యాయం చేస్తారేమో, ఈ రెండు వర్గాలను కూర్చోబెట్టి సెటిల్ చేస్తారని చెప్పి మనం పోలీస్ స్టేషన్కి వెళ్తాం. కానీ మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక బయట ఒకలాగా ఉంటుంది వాతావరణం, లోపలికి వెళ్ళినాక బాహుబలి సినిమా రేంజ్లో ఉంటుంది స్టోరీ. కానీ బయటకు వచ్చినాక ఎవరు చెప్పుకోరనమాట. కానీ కొంతమంది మాత్రమే లోపల జరిగిన విషయాలన్నీ బయటకు వచ్చి షేర్ చేస్తారు. రీసెంట్గా చూస్తే ఒక మహిళని స్వయాన వాళ్ళ సొంత కొడుకు ముందే ఆమె నగ్నంగా బట్టలిప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టడం జరిగింది. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ యూసఫ్గూడలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారో ఒకసారి వాళ్ళ మాటల్లో వినండి.
మేము ఏం తప్పు చేయలేదు సార్, ఇది సార్ అంటే సరే ఓకే అని చెప్పి కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టాన్ని ఇమీడియట్లీ ఏసీపీ ఆఫీస్ పంపించాను మా ముగ్గురిని. అంతలోనే ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ కి ఏసీపీ గారు, సాయినాథ్ ఎస్ఐ ఇద్దరు వచ్చారు. వస్తూ వస్తేనే మా మూతిల మీద మా మూతిల బోర్డు పెట్టి గలీజ్ గలీజ్ అమ్మని అక్కని జాతిని అట్లా తిట్టుకుంటా, గలీజ్ మాట తిట్టుకుంటా, నవీన్ యాదవ్ ఉన్నాడారా, వెంకట యాదవ్ ఉన్నాడారా, అలా అలా బెదిరిస్తూ అడుగుతూ వాళ్ళు వాళ్ళే చేపించారు కదరా, ఒప్పుకోండిరా అని చెప్పి ఇక కొట్టడం స్టార్ట్ చేసారు. ఫస్ట్ శివకి లోకల్ బండ పెట్టి థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేసారు. మళ్ళీ నేను ఇంతకి ఒక హాఫ్ అన్ అవర్ అయింది, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, forty five half an hour forty five minutes అయింది, ఇంక ఇడుస్తలేరు. నేను ఇక్కడ అరవడం జరిగింది. ఓ అని అరవడం చేస్తే మళ్ళీ అందరు బయటకు ఉరికొచ్చి నాకు రెండు చేతులకి బేడీలు వేసి, రెండు చేతులకి బేడీలు వేసి త్రీ అవర్స్ బేడీలు వేసి నాకు. మళ్ళీ నన్ను లోపల తీసుకెళ్ళి కొట్టడం జరిగింది. ఇష్టం ఉన్నట్టు సార్ సార్ మేము ఏం తప్పు చేసినా అంటే మీరు తప్పు చేసిర్రా అని చెప్పి కొట్టడం జరిగింది.
ఏసీపీ ఆఫీస్ పంజాగుట్ట తీసుకుపోయి పంజాగుట్ట తీసుకుపోయి.
చూశారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం ఏదైనా సమస్య ఇస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళ దగ్గర వాళ్ళ సహాయం కోరతాం. కానీ వాళ్ళు ఈరోజు ఏ విధంగా ప్రవర్తిస్తుంది చూడండి. నిజంగా వీళ్ళు పోలీసు అధికారులు ఎంతో కష్టపడి నిజంగా పోలీసు డిపార్ట్మెంట్ జాబులు కొట్టారా, లేదా రికమెండేషన్ మేర ద్వారా డబ్బులు కట్టారా ఉద్యోగాలు సాధించారా అని చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అమాయకమైన ప్రజల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి చిత్రహింసలు గురి చేస్తున్నారు లోపల. నాకు అర్థం కాదు, రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు సైలెంట్గా ఉంటున్నారో ఏమో అర్థం కావట్లా. ఇలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారుల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాడు, ఇంకా ఎందుకు వీళ్ళని ప్రోత్సహించి ఆ సీట్లో కూర్చోబెడుతున్నాడు? స్వయంగా వీళ్ళని ఇంత విధంగా ఘోరాది ఘోరంగా కొట్టి బయటికి పంపిస్తున్నప్పుడు, బయటకు వచ్చినప్పుడు వాళ్ళందరూ అన్ని మీడియా ఛానల్లో వీడియోలు చూస్తున్నారుగా, అంత ఘోరాది ఘోరంగా కొట్టినప్పుడు వాళ్ళని సస్పెండ్ చేయాలి కదా పోస్ట్ నుంచి.
మరి వాళ్ళని వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోదు. వీళ్ళందరూ నిన్ను ఏరుకోరి ఆ రోజు నిన్ను సీఎం కుర్చీలో కూర్చోబెడితే ఈరోజు నువ్వు సీఎం అయ్యావు. కేసీఆర్ పదేళ్ళు ఆయన పాలన చూసి నచ్చక నిన్ను ఏరుకోరి ఎన్నుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ రాజ్యం మనకు తెలంగాణ రాష్ట్రం కొనసాగాలని, రాహుల్ గాంధీ నేతృత్వంలో మళ్ళీ రే మన రేవంత్ రెడ్డి అన్న సీఎం కావాలని చెప్పి ఇదే పేద ప్రజలు నిన్ను ఎన్నుకుంటే ఈరోజు కనీసం పేద ప్రజల్ని పోలీస్ స్టేషన్ల పన్నుకి ఇష్టానుసారంగా కొడుతుంటే, చేతులకు బేడీలు వేస్తుంటే, థర్డ్ డిగ్రీ డిగ్రీ ఉపయోగ ఉపయోగించి చిత్రహింసలకు గురి చేస్తున్నా కూడా మీరు ఎటువంటి రెస్పాండ్ కావట్లా. మరి మీరు ఎందుకు ఆ హోదాలో ఉన్నారో నాకైతే అర్థం కావట్లా. కనీసం సోషల్ మీడియాలో వస్తున్న కథనాలను స్పందించి అలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారుల్ని పూర్తిగా జాబ్ నుంచి తొలగించాలి కదా. మీరు ఏమి స్పందించరు. ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో చూస్తే అంతా రెడ్డి గారి వర్గం ఉంటుంది, మొత్తం రెడ్డి గారులే. ఏమ్మా నాకు అది మరీ ఘోరాది ఘోరంగా ఉంది. ఏ డిపార్ట్ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా కంపల్సరీగా ఆడ ఇద్దరు ముగ్గురు రెడ్డి గారులే ఉంటారు. సరే మీ రెడ్డి గారులే ఉన్నారు, మీ వాళ్ళే ఉన్నారు, పోనీ మీ వాళ్ళు ఆ హోదాలో ఉన్నారు, ఓకే బాగానే ఉంది. మీరు సీఎం హోదాలో ఉన్నారు, మిమ్మల్ని సీఎం హోదాలో కూర్చోబెట్టింది ఈ పేద ప్రజలే కదా. అలా పేద ప్రజలకు మీరు కనీసం న్యాయం చేయరా? గతంలో కే కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎవడైనా సరే ఓవర్ యాక్షన్ చేస్తే వెంటనే ట్విట్టర్ వేదికగా కేటీఆర్ స్పందించేవాడు. మరి ఈరోజు మీరు ఎందుకు స్పందించట్లేదు? ఇమీడియట్గా కేటీఆర్ యాక్షన్ తీసుకునేవాడు. మరీ ఘోరాది ఘోరంగా ఉంది రేవంత్ రెడ్డి గారు, ఇట్లయితే చాలా కష్టం. రేపు మళ్ళీ జరిగే ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు ఇదే ప్రజలు. మీరు అనుకుంటున్నారు ఏదో రుణమాఫీ చేసాం కదా, ఫ్రీ బస్సు పెట్టాం కదా, సంక్షేమ పథకాలు ఇంటికి పంపిస్తున్నాం కదా అంటే అవన్నీ ఎవడు చూడ్డు. ఫ్రీ బస్సులు సంక్షేమ పథకాలు అవి కాదు కావాల్సింది. పేద ప్రజలు ఒక పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కినప్పుడు వాళ్ళకి న్యాయం జరగాలి. ఏ సమస్య అయినా సాల్వ్ చేసే విధంగా ఉండాలి మన పోలీస్ డిపార్ట్మెంట్లు. ఆ సమస్యను పెద్దదిగా క్రియేట్ చేసి పోలీస్ స్టేషన్లో పన్నుకి మన పేద ప్రజలను ఇష్టానుసారంగా కొడుతుంటే ఇక్కడ ఎవడు చూస్తూ ఊరుకోడు. ఎవడు కూడా నువ్వు అనుకున్నట్టు చేతికి గాజులు వేసుకుని అయితే రోడ్ల మీద తిరగట్లేదు. సో దీనికి అనుగుణంగా ఈ మన పంజాగుట్టలో జరిగింది, యూసఫ్గూడలో పోలీస్ డిపార్ట్మెంట్లో వ్యవహరించింది స్టై వ్యవహార శైలి పూర్తిగా పోలీస్ వ్యవస్థ అదుపు తప్పిపోయింది. సో వీళ్ళ ఎలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారుల్ని తక్షణమే మీరు సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేస్తే ఇలాంటి వ్యక్తులకు న్యాయం జరిగింది. వీళ్ళని మళ్ళీ బెదిరియడం లోపల, నిజంగా చెప్పండి రా, మీ వెనక ఎవరున్నారు, మీ చేత ఎవరు చేయించారు, చెప్పండి రా చెప్పండి రా చెప్పండి రా, చెప్పకపోతే మీ మీద గంజాయి కేసు పెడతాంరా అని చెప్పి బెదిరీడు. ఆ దెబ్బలు తట్టుకోలేక పెద్దగా అరిస్తే మళ్ళీ బయటకు వచ్చి వస్తానమాట, ఎవరన్నా ఉన్నారా బయట, ఈ అరుపులు ఎవరన్నా ఎన్ని వస్తున్నారా పోలీస్ స్టేషన్ కానీ. ఎక్కడున్నారు రేవంత్ రెడ్డి గారు? ఇంత ఘోరాది ఘోరంగా అంత సిటీలో జరుగుతుంటే కనీసం స్పందించరు మీరు. మీ ఇంటికి దగ్గరలోనే జరుగుతుంది ఇవన్నీ ఇలాంటి ఇలాంటి ఘోరాలన్నీ. మీరున్న ఇంటి పక్కనే కదా మన పంజాగుట్ట ఇవన్నీ ఉంది, యూసఫ్ కూడా. కనీసం మీకు మీ ఇంటికి ఆడికి ఎంత దూరం?
ఇంకా ఇదే మీరు ఇదే విధంగా కొనసాగిస్తే మటుకి రేపు జరిగే ఎన్నికల్లో కేసీఆర్ పార్టీని ఏ విధంగా టిష్యూ పేపర్ మాదిరిగా డస్ట్బిన్లో పడేశారో కాంగ్రెస్ పార్టీ కూడా అదే పరిస్థితి పడుతుంది. ఒక రుణమాఫీ చేస్తే మళ్ళీ పదేళ్ళు సీఎం అవుతారని అది కలగనొద్దు. ఈ పేద ప్రజలకు ఇదే విధంగా ఘోరాది ఘోరంగా అన్యాయం మటుకు జరిగితే మటుకి టిష్యూ పేపర్ మాదిరిలా నిన్ను ఇసురునవుతారు, గుర్తుపెట్టుకో. Thank you.